అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మూడు శుభవార్తలను అయితే తీసుకొచ్చారనమాట. ఇక ఈ శుభవార్తలతో పాటు వీరికి డబ్బులు కూడా పంపిణీ చేస్తున్నారు. ఇక ఆ వివరాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. ఇక కొత్త రేషన్ కార్డులు ఎప్పుడు ఇస్తారు, ఈ కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవాలంటే ఏం చేయాలి అనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. చాలా మంది కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక రేషన్ కార్డులు ఉంటేనే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ పథకాలు అమలవుతాయి. కాబట్టి మీరు రేషన్ కార్డుకు సంబంధించినటువంటి ఈ ఇన్ఫర్మేషన్, ఈ వీడియోను తప్పకుండా మీరు చివరి వరకు చూడాలి. చివరి వరకు చూడటమే కాకుండా తప్పకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, వీడియో కిందనే ఉంది లైక్ బటన్. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది ఈ సమాచారాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అంతేకాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ యొక్క షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయొచ్చు. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా చాలా మంది లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారన్న, దయచేసి ప్రతి ఒక్కరు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, లైక్ బటన్ పైన నొక్కి లైక్ చేసేయండి. అలాగే ఇంకా చాలా మంది మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేదు. ఏపీ ప్రభుత్వం ఎప్పటికప్పుడు కొత్త అప్డేట్స్ అయితే తీసుకొస్తూ ఉంటుంది. ఇక మన ఏపీలో కొత్త ప్రభుత్వం ఏర్పడింది, కొత్త పథకాలు అయితే రాబోతున్నాయి. కాబట్టి ఈ పథకాల సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే ప్రతి వీడియోను కూడా మీరు తెలుసుకుంటూ ఉండొచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ప్రజలు ఉన్నారో, అంటే కొత్త రేషన్ కార్డులు కానీ పాత రేషన్ కార్డులు కానీ, అంటే చాలా మందికి ఏంటంటే గత ప్రభుత్వం మనకు రైస్ కార్డులు అనేటివి తీసుకొచ్చింది. అంటే గతంలో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆయన ఉన్నప్పుడు మనకు రేషన్ కార్డులు అనేటివి ఉండేవి. ఇక తర్వాత జగన్ గారు వచ్చాక మనకు రైస్ కార్డులు అయితే తీసుకొచ్చారనమాట. ఇక పాత రేషన్ కార్డులు అంటే చంద్రబాబు గారు ఇచ్చినటువంటి రేషన్ కార్డులు కానీ, అలాగే జగన్ గారు ఇచ్చినటువంటి రైస్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా తప్పకుండా ఈ యొక్క మన సీఎం గారు ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ పథకాలు అయితే తప్పకుండా అమలవుతాయి. దీంట్లో మీకు సందేహం అయితే లేదు. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పాత మరియు కొత్త రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఊహించని శుభవార్తలను అయితే తీసుకొచ్చింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ పంపిణీ అనేది మొదలైంది. ఇక ఎక్కడ చూసినా కూడా రేషన్ పంపిణీ అయితే జరుగుతుంది. ఇక రేషన్ పంపిణీలో భాగంగా ఉచిత బియ్యంతో పాటు మనకు రెండు రకాల సరుకులను కూడా పంపిణీ చేస్తూ ఉన్నారన్నమాట.
ఇక రాబోయే రోజుల్లో మరిన్ని సరుకులను తక్కువ ధరకే రేషన్ దుకాణాల ద్వారా మనకు ఎవరు కూడా పేద ప్రజలు ఆ ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో సీఎం చంద్రబాబు నాయుడు గారు నాణ్యమైనటువంటి కందిపప్పును, పంచదార, రాగులు ఇవన్నీ కూడా పంపిణీ చేయబోతున్నారనమాట. ఇక ఇప్పటికే మన రాష్ట్ర వ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఉచితంగా బియ్యం అయితే పంపిణీ చేస్తున్నారనమాట. ఇక ఈ బియ్యం పంపిణీ అయితే జరుగుతూ ఉంది. ఇక అందరికీ కూడా మనకు రేషన్ అయితే పంపిణీ చేస్తారు. కొన్ని చోట్ల రేషన్ వాహనాల ద్వారా కూడా మనకు రేషన్ అయితే పంపిణీ అవుతుంది. ఇంటింటికి వెళ్ళకపోయినా కూడా గ్రామంలో ఒక చోట అనేది పెట్టి రేషన్ అనేది పంపిణీ చేస్తూ ఉన్నారు. ఇక అంతేకాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ రేషన్ తీసుకోకుండా ఉన్నారో, అంటే ప్రతి నెల కూడా రేషన్ తీసుకోకపోతే మీకు ఇబ్బందులు ఎదురవుతాయండి. మీ యొక్క రేషన్ కార్డు రద్దయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రేషన్ అనేది తీసుకోండి ప్రతి నెల కూడా. అంతేకాకుండా ఈ రేషన్ బియ్యాన్ని అమ్మకూడదని కూడా మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే తెలియజేశారు. ఇక నాణ్యమైనటువంటి బియ్యం పంపిణీ చేయలేదని ప్రజలైతే చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే మనకు రేషన్ దుకాణాల ద్వారా నాణ్యమైన బియ్యాన్ని పంపిణీ చేయాలని కూడా నిర్ణయం తీసుకున్నారు. ఇక ఆహార నిల్వలు ఎక్కువగా ఉన్నాయట, అంటే బి ధాన్యం నిల్వలు ఎక్కువగా ఉన్నాయని మనకు ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఉచితంగా బియ్యం పంపిణీ అయితే చేస్తుందన్నమాట. ఇక రెండు వేల ఇరవై తొమ్మిది వరకు కూడా మరొక ఐదు సంవత్సరాల పాటు కూడా ఈ ఉచిత బియ్యం పంపిణీ అయితే ఉంటుంది. ఎందుకంటే ఆహార ధాన్యాలు ఎక్కువగా నిల్వలు ఉన్నాయని ఈ యొక్క నిల్వలన్నీ కూడా ఖాళీ చేయాలనే ఉద్దేశంతో మన కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుని రెండు వేల ఇరవై తొమ్మిది వరకు కూడా ఉచితంగా రేషన్ దుకాణాల ద్వారా బియ్యాన్ని అయితే పంపిణీ చేస్తుందన్నమాట మన కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు. ఇక దీనితో పాటుగా చాలా మంది ఏంటంటే కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక కొత్తగా పెళ్ళైన వారు కానీ మిగిలిన వారందరూ కూడా ఈ కొత్త రేషన్ కార్డులు ఎప్పటి నుంచి ఇస్తారని చూస్తున్నారు. ఇక ఈ కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకునే సమయం అయితే ఆసన్నమైంది. ఇక ఈ కొత్త రేషన్ కార్డులు మీరు పొందాలి అంటే గతంలో ఉన్నటువంటి విధానాలనే ఏపీ ప్రభుత్వం కూడా అనుసరిస్తుంది, కొత్త ప్రభుత్వం కూడా. అంటే గతంలో మీరు కనుక మీ అమ్మ వాళ్ళ కార్డులో ఉండి మీకు కొత్తగా పెళ్ళి అయితే కనుక మీరు తప్పకుండా అత్తవారింట్లో మీ యొక్క కార్డులోకి యాడ్ కావాలి అంటే కొత్త కార్డు అనేది రావాలి అంటే తప్పకుండా మీ అమ్మ వాళ్ళ కార్డులో మీరు వేలిముద్ర అనేది వేసి అక్కడ డెలీట్ చేసుకుని తర్వాత మీరు ఇక్కడ మీ అత్తగారి ఇల్లు దగ్గర మీరు కొత్త రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా చేసుకుంటేనే మీకు కొత్త రేషన్ కార్డు అనేది విడుదలవుతుంది, మీకు రిలీజ్ అవుతుంది, కొత్త రేషన్ కార్డు అనేది ఇస్తుంది. ఇక కొత్త రేషన్ కార్డు వల్ల ప్రయోజనాలు ఏంటంటే ఈ రేషన్ కార్డులు ఉండడం వల్ల మీకు పక్కా గృహం అనేది ప్రభుత్వం తరపున మంజూరు చేయడం జరుగుతుంది. అంతేకాకుండా మీకు ఈ కొత్త రేషన్ కార్డు ద్వారా ఏదైతే మన సీఎం గారు సూపర్ సిక్స్ పథకాలు, ముఖ్యంగా మహిళలకు సంబంధించి పదిహేను వందల రూపాయల పథకం కానీ, తల్లికి వందనం కింద పదిహేను వేల రూపాయలు కానీ, ఉచిత బస్సు ప్రయాణం కానీ, ఈ పథకాలన్నీ కూడా మీకు రేషన్ కార్డు ద్వారా అమలవుతాయి. కాబట్టి మీకు తప్పకుండా తప్పకుండా రేషన్ కార్డు అనేది మీరు కలిగి ఉండాలి. కాబట్టి కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారికి అవకాశం అయితే ఇచ్చారు. మీ యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయం ద్వారా లేకపోతే మీ సేవా సెంటర్ల ద్వారా మీరు యొక్క కొత్త రేషన్ కార్డుకు అనేది అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. మీరు అప్లికేషన్ దరఖాస్తు చేసుకోవాలంటే తప్పకుండా మీకు ఆధార్ కార్డు ఉండాలి. ఆధార్ కార్డుతో పాటు మీరు మీ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కార్డులో మీరు డెలీట్ కూడా అయి ఉండాలన్నమాట.
ఇలా చేసుకుంటేనే మీకు కొత్త రేషన్ కార్డు అనేది వస్తుంది. మీరు కొత్త రేషన్ కార్డుకు అనేది ఇప్పుడు కూడా అవకాశం అయితే ఉంది, దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక దరఖాస్తులు పరిశీలించి కొత్త రేషన్ కార్డులు అయితే మంజూరు చేస్తారు. ఇది కొత్త రేషన్ కార్డులకు సంబంధించి. ఇక దాదాపు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డుదారులు ఉన్నారో వారందరికీ కూడా ఎనిమిది జిల్లాల వారికి, అంటే ఏదైతే వరద ప్రభావిత ప్రాంతాలు ఉన్నాయో, అంటే వర్షాల వల్ల మనకు లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయం కావడం జరిగింది. ఇక ఈ లోతట్టు ప్రాంతాల్లో ఉన్న వారందరినీ కూడా మనకు మనకు మంచి ప్లేసులకైతే చేర్చారనమాట. అంటే పునరావాస కేంద్రాలకైతే చేర్చడం జరిగింది. ఈ పునరావాస కేంద్రాల్లో ఉన్నటువంటి వారందరికీ కూడా రేషన్ కార్డు, అంటే రేషన్ కార్డు కలిగినటువంటి ఒక్కో కుటుంబానికి మూడు వేల రూపాయల డబ్బులతో పాటు ఇరవై ఐదు కేజీల బియ్యము, ఒక కేజీ కందిపప్పు, ఒక కిలో పామాయిలు, అలాగే ఉల్లగడ్డలు, ఆలుగడ్డలు, ఇలా నాలుగు రకాల సరుకులను కూడా పంపిణీ చేస్తున్నారు. ఇప్పటికే మనకు దాదాపు పదిహేను పాయింట్ ఆరు రెండు కోట్ల రూపాయలను అయితే విడుదల చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ యొక్క డబ్బులు పంపిణీ చేస్తున్నారు. డబ్బులతో పాటు ఈ రకంగా సరుకులు కూడా పంపిణీ చేస్తున్నారు అనమాట. ఎవరైతే పునరావాస కేంద్రాల్లో ఉంటారో, ఎక్కువగా ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఇబ్బంది అయితే వచ్చింది కాబట్టి ఆ జిల్లాల వారికే మనకు ఎక్కువ శాతం మనకు ఈ యొక్క పంపిణీ అయితే ఉంటుంది, రాష్ట్ర వ్యాప్తంగా లేదు. కాబట్టి ఈ విషయాన్ని మీరు గమనించి తప్పకుండా మీరు ఈ యొక్క అమౌంట్ అయితే మనకు తీసుకుని ఈ యొక్క సరుకులను కూడా తీసుకోవాలి. అలాగే ప్రతి నెల కూడా రేషన్ అనేది తీసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వెంటనే ఇలా చేయండి. రేషన్ కార్డులకు సంబంధించి ఇదే అనమాట ప్రస్తుతానికి అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంది. అలాగే తెలిసిన వాళ్ళకు కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి తప్పకుండా వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. తప్పకుండా లైక్ చేయండి.